దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మహారాజ్ స్వరాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్దాం. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుము. చదివిన లేఖన భాగమును మనం ధ్యానించుకున్నట్లయితే హబక్కూకు భక్తుడు అంటున్నాడు, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతన పరచుము అంటున్నాడు. మనమైతే నూతన సంవత్సరం రాగానే మనం అనుకుంటాము, ఇంటికి కొత్త పెయింటింగ్ వేయాలని, ఒంటికి కొత్త వస్త్రాలు ధరించాలని మనము అనుకుంటాం. కానీ అంతా నీట్గా రెడీ చేసుకుని, అన్నీ సరి చేసుకొని అందంగా నూతన సంవత్సరాన్ని జరుపుకోవాలనుకుంటాం. అన్నీ కరెక్ట్ చేసుకొని, అన్నీ బాగు పెట్టుకొని ఆనందంతో మనము సంవత్సరంలోకి అడుగు వేయాలని చేస్తాం. కాకపోతే మన యొక్క పాత జీవితాన్ని మాత్రం దాన్ని వదులుకోకుండా పాత జీవితంతో అడుగు పెట్టేస్తాం. ఇక్కడ పాత జీవితంతో అడుగు పెడితే ఎలాంటి ప్రయోజనం మనకు ఉండదు. ఇక్కడ హబక్కూకు భక్తుడు అంటున్నాడు, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతన పరిచయని ప్రభువుకు మొరపెడతా ఉన్నాడు. మనం మన జీవితంలో నూతన కార్యాలను జరిగించు ప్రభువా, నూతన జీవితం నాకు అనుగ్రహించని ఆ ప్రభు దగ్గర మనం అడుగుతూ ఉంటున్నాము. మనం నూతన హృదయాన్ని నాకు ఇవ్వు తండ్రి, ఈ సంవత్సరంలో నూతన స్వభావాన్ని నాకు ఇయ్యి ప్రభు అని పాత రోత జీవితాన్ని మనం కడిగి వేసుకొని మనం ఆ ప్రభువును అడిగితే ఆ ప్రభు మన జీవితాల్లో నూతన కార్యాలను దయచేస్తాడు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, సంవత్సరంలో జరుగుచుండగా నీ కార్యంలో నూతన పరచయ్యా, వాటిని తెలియచేయమని హబక్కూకు భక్తుడు అంటున్నాడు. మరి మన జీవితంలో శారీరకంగా అయితేనేమి, ఆధ్యాత్మిక జీవితంలో అయితేనేమి మనం ఆ ప్రభువుని అడుగుతూ ఉంటున్నామా? అయ్యా, నా జీవితంలో జరగని కార్యాలను మీరు జరిగించండి. ఒక వ్యాపారంలో అయితేనేమి, జాబ్ విషయంలో అయితేనేమి, పంట పొలాల విషయంలో అయితేనేమి, కుటుంబంలో అయితేనేమి, మునుపెన్నడు చూడని కార్యాలను నా జీవితంలో జరిగించు ప్రభు అని మనము ఆ ప్రభువుని అడుగుతూ ఉంటున్నాము. ఈ క్రొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేటప్పుడు అయ్యా నీకు ఇష్టకరంగా అడుగు పెట్టడానికి సహాయం దయచేయండి అని తీర్మానం తీసుకుంటున్నామా?
ఆ ప్రభువుకు మనము మొరలెడుతూ ఉంటున్నామా? లేదా పాత జీవితంతో అలాగే ఉంటూ పండగ గంభీరంగా చేస్తూ మనం దేవుని కార్యాలను చూడలేక వెనకబడుతున్నాము? దేవునికి మన పూర్ణ హృదయాన్ని ఆ ప్రభువుకి ఇచ్చినప్పుడు, ప్రభు దగ్గర మొరలిడినప్పుడు ఆ ప్రభు కార్యాలను జరిగిస్తాడు, వాటిని తెలియజేస్తాడు. అయితే ఆధ్యాత్మిక జీవితంలో మనము జయాన్ని పొందలేకపోతున్నాము, దేవుని యొక్క ఆత్మను పొందలేకపోతున్నాము, వరములతో ఫలములతో నింపబడలేకపోతున్నాము. దావీదు భక్తుడు అంటున్నాడు, ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువా ఎక్కలేనటువంటి ఎత్తైన అనుభవంలోకి, ఎత్తైన కొండపైకి నన్ను నడిపించమన్న రీతిగా మనం కూడా దేవుని యొక్క కార్యాలను చూడాలి. పరిచర్యలో అయితేనేమి, ఆధ్యాత్మిక జీవితంలో అయితేనేమి, భక్తిలో అయితేనేమి నన్ను ఎదిగించు ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, ఆయన నెరవేర్చగల సమర్థవంతుడు. ఒక రాజకీయ మంత్రి వాగ్దానం చేసి తీర్మానాలు చేసి నెరవేర్చకపోవచ్చు, కానీ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు, వాటిని నెరవేర్చగల సమర్థవంతుడు. నీవు నేను ఆరాధించే దేవుడు. మన యొక్క తీర్మానం ఏంటి? నీ తీర్మానం ఏంటి? నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టేటప్పుడు నువ్వు ఎలా తీర్మానం తీసుకుంటున్నావు? ఎలాంటి జీవితాన్ని కలిగి జీవిస్తూ ఉంటున్నావు? కొత్త బట్టలు వేసుకొని కొత్తగా అలంకరించుకొని నువ్వు పండుగ చేస్తూ ఆ ప్రభువును ఆరాధిస్తే దేవుడు అంగీకరించాడు. పాత రోత జీవితానికి స్వస్తి చెప్పి మన హృదయాన్ని నూతనపరుచుకొని పాప కార్యాలను విసర్జించి నూతన సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు మునుపెన్నడి జరగని కార్యాలు నా ప్రభు నీ జీవితంలో జరిగిస్తాడు. మన జీవితాల్లో జరిగించి మనమును ఘనపరుస్తాడు. అయితే మన తీర్మానం ప్రభువుకి ఇష్టకరంగా ఉండాలి. ఎస్తేరు యొక్క తీర్మానము తన యూదా జనాంగనంతా రక్షించుకుంది తన తీర్మానం తీసుకుని. అయితే యోసేపు తీర్మానము తన నీతిని కాపాడుకున్నాడు. అయితే మనం ఒక గురి కలిగి, ఒక తీర్మానం కలిగి ఆ ప్రభు దగ్గర మొరలిడినప్పుడు ఆయన కార్యాలను జరిగిస్తాడు. వాటిని తెలియజేసి నూతన సంవత్సరంలో మునుపెన్నడు చూడని కార్యాలను ఆ ప్రభు మన జీవితాల్లో జరిగిస్తాడు. అట్టి ఆశీర్వాదాలు నీవు నేను పొందుకునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన తండ్రి, మా ప్రియ పరలోకపు రాజా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. అవును తండ్రి, నూతన సంవత్సరంలోకి నైనా క్రొత్తగా అడుగు పెట్టాలని ఆశ కలిగి ఉంటున్నాం నాయన. కాకపోతే పాత జీవితంతో, పాత స్వభావాలతో అడిగేస్తే ఎలాంటి ప్రయోజనము లేదయ్యా. అవును ప్రభా, నూతన కార్యాలు చూడాలంటే, మునుపెన్నడు జరగని కార్యాలను చూడాలంటే, మా జీవితాల్లో వాటిని తెలుసుకోవాలంటే ప్రభా, ఒక నూతన జీవితాన్ని కలిగి, నూతన ఆత్మను పొందుకొని, నూతన స్వభావంతో ఆయన వాగ్దానాలు స్వతంత్రించుకోవడానికి సహాయం దయచేయమని, చూస్తున్న ప్రతి ఒక్క హృదయాల్లో సంతోషాన్ని, ఉజ్జీవాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని కలిగించి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడిగి వేడుకొని పొంది ఉంటున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, Maharaju Ministries అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.